మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. ఈ రోజుకి ఏదైతే మా పెరిక సాధికార సమితి సామాజిక వర్గంలో ఒక బీసీ విద్యార్థిని అంజలి మరి ఆత్మహత్య ప్రయత్నం చేసి పదకొండు రోజులు అవుతుందండి. ఈ పదకొండు రోజులుగా కూడా మేము ప్రతిరోజు ఇక్కడికి నేను ముఖ్యంగా మా ఉభయ గోదావరి జిల్లా పెరిక సామాజిక వర్గ అధ్యక్షుడిని, అలాగే రాష్ట్ర పెరిక సాధికార సమితి tdp కన్వీనర్ని కూడానే. మరి గత ఈ పదకొండు రోజులుగా కూడా రోజు నేను రావడం, పాప ఆరోగ్య పరిస్థితిని తెలుసుకోవడం, అలాగే పోలీసు వ్యవస్థ పరంగా కానీ హాస్పిటల్ పరంగా కానీ అన్ని విషయాలని రోజు తెలుసుకుంటూనే ఉన్నాం. అలాగే ఇక్కడ చదువు జరుగుతున్న పరిణామాలని, రాజకీయంగా జరుగుతున్న రాజకీయవేత్తలు చేస్తున్న పరిణామాలను కూడా మేము అబ్జర్వ్ చేస్తూ ఉన్నామండి. మరి ఈరోజు పదకొండు రోజులైనా సరే ఏమి జరగలేదు ఏమి జరగలేదు అని చెప్పి అనేక మంది నాయకులు వచ్చి అక్కడ చెప్పడం అనేది చాలా దురదృష్టకరం అని చెప్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే ఏదైతే దోష ఉన్నాడో పేరు దీపక్ దీపక్ దీపక్ని చేసిన అంటే ఫస్ట్ టూ డేస్ అతనే ఆ అమ్మాయి పేరెంట్స్ కింద కూడా ఉంటూ మా చెల్లి చెల్లి అని చెప్పి అటు హాస్పిటల్ వారిని ఇటు పిల్లల తల్లిదండ్రుల్ని కూడా రాంగ్ ట్రాక్ పట్టించాడు. ఎప్పుడైతే ఈ డైరీ దొరికిందో ఆ క్షణం నుంచి అతను అబ్స్కాండ్ అవుతుందో అతను మోసం చేశాడు అన్న విషయాన్ని ఇటు తల్లిదండ్రులు అటు హాస్పిటల్ యాజమాన్యం కూడా గ్రహించింది. అప్పటి నుంచి కూడా మరి హాస్పిటల్ యాజమాన్యం రోజు కూడా అంటే తల్లిదండ్రులకి వాళ్ళ బాధలో ఉంటే వాళ్ళకి స్వయంగా చెప్పకపోవడం, కొన్న దగ్గర బంధువులు ఎవరు కనిపిస్తే వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే ఆ రోజు నుంచి కూడా మంచి వైద్యమే జరుగుతుంది. ఏదైతే గవర్నమెంట్ కలవ చేసుకోలేదు కలవ చేసుకోలేదు అనేది కూడా అవాస్తవం అండి. ఇది హోమ్ మినిస్టర్ గారి దగ్గర కూడా వెళ్ళింది, స్పందించి కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. మరి కలెక్టర్ గారు ఒక ఆరుగురు డాక్టర్లతో కలిపిన ఒక కమిటీని వేసి వైద్యం జరిగే విధంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే దీపక్ అనే వ్యక్తి అబ్స్కాండ్ అయిపోయి దొరకకుండా ఎంట్రన్స్ బెడ్ వేలు ట్రై చేసి అప్పుడు ముందుకు వద్దామని అబ్స్కాండ్ అయిపోవడం ప్రయత్నం చేస్తే మరి ఏదైతే మేము వేళ మాట్లాడడం జరిగిందండి లోకల్ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారితో, ఆయన చెప్పారు ఆ రోజే దోషి అతను అని ఎప్పుడైతే అనుమానించారో అప్పటి నుంచి సుమారు ఇరవై నాలుగు గంటల లోపల రెండు రోజుల లోపల అతన్ని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. అలాగే కొంతమంది ఇక్కడికి వచ్చి కొన్ని అపోహలు తెలియజేస్తున్నారు, ఆ రూమ్మేట్స్ ఉన్నారు, వాళ్ళని ఎటువంటి ఇన్వెస్టిగేషన్ చేయలేదని చెప్పడం కూడా అవాస్తవం. వాళ్ళని కూడా స్టేషన్ పిలవడం జరిగింది. అంటే నిర్ధారణ కాలేదు కాబట్టి ఒకరిని ఒకరిని పిలిచి వాళ్ళు అక్కడ ఇన్వెస్టిగేషన్ చేయడానికి సిద్ధం అవుతున్నారు. అలాగే హాస్పిటల్లో ఫుడ్ ఏజ్ ఇవ్వలేదు అనేది కూడా అవాస్తవం అండి. ఏంటంటే ఈరోజు మనం ఈ సామాజిక వర్గం ఈ డెవలప్మెంట్ డెవలప్ అయిన రోజుల్లో అది అందలేదు ఇది అందలేదని చెప్పడం అనేది అవాస్తవం. ఏంటంటే కేసు చట్టం పరిధిలోకి వెళ్ళింది, పోలీసుకి వాళ్ళు ఫుటేజ్ ఇవ్వమంటే వాళ్ళు వదిలిపెట్టరు, ఇచ్చి తీరాలండి. ఒకవేళ వాళ్ళు ఇవ్వకపోతే వాళ్ళు రికవరీ చేసుకుని వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు. ఆల్రెడీ ఆ ఫుటేజెస్ కూడా రికవరీ చేశారు, అడ్వ ఎంక్వైరీ జరుగుతుందని కూడా చెప్పడం జరిగింది. అయితే మరి ఏదైతే మా ఇప్పుడు నిరుపేద కుటుంబీకుడైన మా పెరిక సామాజిక వర్గం చెందిన ఇది తల్లి తండ్రి కూడా ఒక్కగాని కూతురు కూతురు అంటే వాళ్ళకి పెళ్ళైన పన్నెండు సంవత్సరాలు పుడితే ఒక మగపిల్లాడిగా పెంచి వాళ్ళకున్న మూడెకరాల పొలాన్ని కూడా అమ్మేసి చదివించి ఈవేళ రాజమండ్రి లాంటి గ్రామ టౌన్ పంపి చదివించుకుంటే మరి ఈ సభ్య సమాజంలో మరి ఇలాంటి నిరుపేద కుటుంబాలకి ఆడపిల్లలను చదివించుకోవాలని అంటే భయం వేసే పరిస్థితికి ఇవాళ సమాజం వచ్చిందని చెప్తున్నాం. మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా మా సామాజిక వర్గం అంతా మాకు ఎటువంటి రాజకీయాలతో సంబంధం లేదు. మేము ఈ పదకొండు రోజులుగా పాపం వీళ్ళ బాధలో ఉంటే ఒక నాయకుడు రావడం, తీసుకురావడం, మీడియా ముందు ఉంటే నిలబెట్టి మాట్లాడడం, వాళ్ళు ఏం చెప్తారండి, ఎప్పుడూ ఒకటే చెప్తారు, మాకు పిల్లకి న్యాయం చేయండి, మా పిల్ల మాకు ఎలా ఉన్నదో అలా కావాలండి, దోషికి కఠినమైన శిక్ష విధించబడాలండి అని మాత్రం ఇది మాత్రమే చెప్తారు. దాన్ని మరి మేము అక్కడ తీసుకెళ్ళాం, ఇక్కడ తీసుకెళ్ళాం, ఏం చేసామంటే ఎప్పుడూ చట్ట పరిధిలోకి చట్టం పరిధిలోకి కేసు వెళ్ళిపోయినప్పుడు చట్టం చూసుకుంటుందండి. దానికి కావాల్సిన పోరాటం మేము ఏదైతే దోషి ఉన్నాడో దీపక్ అనే వ్యక్తికి కఠినమైన శిక్ష పడే వరకు మళ్ళీ సమాజంలో ఎలాంటి తప్పు ఓ మగాడు చేసే చేస్తే శిక్ష ఎంత కఠినంగా ఉంటుందా అనే స్థితికి వచ్చే వరకు మేము మా కులం అందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా మేము అందరం ఈ తల్లిదండ్రులకి వెనకాలండి ముందుకెళ్తామని ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నానండి. దయచేసి తల్లిదండ్రులని ఎవరిని ఎవరు కూడా మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, వచ్చి వాళ్ళని రాజకీయంగా రాజకీయ నేలలోకి తీసుకెళ్ళొద్దని కోరుతున్నానండి. ఎవరికైనా ఏదైనా చేతనైతే వాళ్ళు సహాయం చేయండి. ఖచ్చితంగా ప్రభుత్వం తరపున సరైన ఎంక్వైరీ కానీ ఫుటేజెస్ కానీ వాళ్ళు ఏదైతే ఇప్పుడు ఇక్కడికి వచ్చి మీడియాను ప్రశ్నిస్తున్నారో అన్నాటికి కూడా సమాధానాలు ఎక్కడ ఏది కావాలో ఇప్పుడు అది చట్టం పరిధిలోకి వెళ్ళిపోయింది కాబట్టి ఏ ప్రశ్న వేసినా ఆ చట్టం దగ్గరికి వెళ్ళి మనం అడిగితే వాళ్ళు ఇస్తారు. దయచేసి అందరికీ ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాండి. దయచేసి తల్లిదండ్రుల దగ్గర ఎట్టి పంచాయతీలు పెట్టొద్దు. మీరేమైనా చేయదలుచుకుంటే ఏదైతే చట్ట పరిధిలో ఉందో పోలీస్ స్టేషన్కి, ఎస్పీ ఆఫీస్కి వెళ్ళి మనకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ అక్కడ తీసుకుంటే క్లారిటీగా ఇస్తారండి. అప్పుడు ఏదైనా వస్తే వాళ్ళని ప్రశ్నిద్దాం. అలా ప్రశ్నించే పరిస్థితి వచ్చినప్పుడు మేము మా సామాజిక వర్గం ముందుండి రాష్ట్ర వ్యాప్తంగా మేము న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
సార్ మే మీ ప్రతి ఇప్పుడు మీడియా మిత్రులు మీకు తెలియదు ఏముంది? ఇప్పుడు చట్ట పరిధిలోకి వెళ్ళినప్పుడు నాకు మీకు మనకి ఈ వీడియో ఫుటేజెస్ అయ్యి ఎవరండి, మీకు తెలియదు ఏముంది? ఏదైతే చట్టం ఉందో పోలీస్ డిపార్ట్మెంట్కి అందజేస్తారు. అలాగే కొన్ని వీడియో ఫుటేజెస్ ఏమన్నా
ఆ గవర్నమెంట్ డాక్టర్ వైద్యులు చెప్పిందంటే ఆ అమ్మాయి అంతటా అమ్మాయి చేసుకుంటానికి రాదు ఆ ఇంజక్షన్, అది ఎవరైనా చేసి ఉండాలి, ఎవరు చేశారు?
ఇప్పుడు మీకైనా తెలిసిందంటే
అవి కూడా ఎంక్వైరీ జరుగుతున్నాయండి. ఏది ఎవరిని వదిలేదే లేదని చెప్పడం జరిగింది. వాసిరెడ్డి వాసు గారితో మాట్లాడేవాడిని. అలాగే నేను హోమ్ మినిస్టర్ గారితో కూడా కాల్ మాట్లాడడం జరిగింది. వెంటనే కలెక్టర్ గారికి ఫోన్ చేయడం, ఎస్పీ గారికి ఫోన్ చేయడం కూడా జరిగిందండి. ఖచ్చితంగా ఏంటంటే పనిచేసే వాళ్ళు అంటే అధికార పార్టీ ఎప్పుడు మరి మనకు తెలియని విషయం కాదు, రోడ్డు ఎక్కి ధర్నాలు చేసే అవసరం లేదు. వాళ్ళు పని చేయాలి కాబట్టి పని చేసుకెళ్తారండి.
సార్, మీకైనా తెలిసిందా ఇప్పుడు ఇంజక్షన్ ఆ అమ్మాయి చేసుకుందా, అబ్బాయి చేసాడా అన్నది మీకైనా తెలిసిందా?
లేదండి, మేము ఈ రోజు కూడా మాట్లాడడం జరిగింది సిఐ గారితోనే, ఎస్పీ గారితో. అది మొత్తం ఫుటేజ్ అంతా ఎందులోనైనా తీసుకుంటా
ఫుటేజ్ చూపిస్తానో చెప్తారా? పోనీ జీవీఆర్ జీవీఆర్
సీసీ ఫుటేజ్ రావట్లేదు, సివిఆర్ చెప్పారు పోలీసులు.
డివిఆర్లో కొన్ని కొన్ని ఫుటేజ్ దొరకకపోతే డివిఆర్లో కూడా తీసుకున్నాం. అవన్నీ స్టడీ చేస్తాం, త్వరలో అన్నీ తెలియజేస్తామని కూడా చెప్పడం జరిగిందండి.
దానికి సంబంధించిన నిపుణులు దాన్ని చూస్తున్నారు.
దానికి సంబంధించి సంబంధించిందంతా కూడా పూర్తిగా తెలియజేస్తామన్నారు. మేము ఇక్కడి నుంచి మరి ఏదైతే చట్టం ఉందో ఎస్పీ గారితో కలెక్టర్ గారితో మాట్లాడి పూర్తిగా న్యాయం జరిగేటట్టుగా, అలాగే దీపక్ అన్న వ్యక్తికి ఖచ్చితంగా శిక్ష పడే విధంగా మేము ప్రయత్నం చేస్తామండి. ఏంటంటే మా కులానికి మా బీసీ సామా సార్
రూమ్మేట్స్తో మాట్లాడారా మీరు? ఆ రూమ్మేట్స్తో మాట్లాడారా?
వాళ్ళ రూమ్మేట్స్ని కూడా తీసుకున్నారండి. వాళ్ళని కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. వన్ బై వన్ ఒకరిని విడిచి ఒకరిని ఎంక్వైరీ చేస్తున్నామని చెప్పడం జరిగిందండి. వాళ్ళని కూడా ఎంక్వైరీ చేస్తున్నారని చెప్పారండి.
ఎలా ఉందండి పేషెంట్ పొజిషన్? ట్రీట్మెంట్ ఎలా జరుగుతుంది?
పేషెంట్ పొజిషన్ క్రిటికల్గానే ఉందండి. క్రిటికల్గా ఉందన్న విషయం ఏ రోజు బాగుందన్న విషయం హాస్పిటల్ వారు చెప్పలేదు. డే వన్ నుంచి క్రిటికల్ అనే చెప్తున్నారు. ఇప్పుడు కూడా క్రిటికల్గానే ఉందని చెప్పారు.
మరి ఇక్కడ అధికారులు కానీ ఇక్కడ ప- ఉమ్మడి నాయకులు కానీ ఏం న్యాయం చేయలేదన్నా మీరు మాజీ సీఎం దగ్గరికి ఎందుకు వెళ్ళినట్టు మరి వాళ్ళ తల్లిదండ్రులు?
వాళ్ళ తల్లిదండ్రులు వెళ్ళలేదు సార్, అదే మేము చెప్తున్నామండి. వాళ్ళకి వాళ్ళ బాధలో ఉండి ఎవరు తీసుకెళ్తే వాళ్ళు న్యాయం చేస్తారనే ఒక అపోహలో మాత్రం ఉండిపోయారు.
కిడ్నాప్ చేశారండి.
మేము వాళ్ళు వెళ్ళారని మాత్రం మేమేమంటలేదు. ఏంటే మన ఇంట్లో జరిగిన మనం ఉన్న పరిస్థితిలో పలానా వాడి దగ్గరికి వెళ్ళిపోతే న్యాయం జరిగిపోద్ది అన్న ఆతృత వాళ్ళకు ఉంటుంది. అదే ఆతృత జరిగింది తప్ప వేరే ఏం కాదండి.
కానీ ఇప్పటి వరకు హోమ్ మినిస్టర్ కూడా రాలేదు ఇక్కడికి, స్పందించలేదు.
మీరన్నీ తల్లిదండ్రులు ఉద్దేశపూర్వకంగా వెళ్ళలేదు, తీసుకెళ్లారంట.
ఏంటి హండ్రెడ్ పర్సెంట్ తల్లిదండ్రులు తీసుకుని వెళ్ళారు సార్. మేము అక్కడ ఏదో న్యాయం చేస్తామంటే వాళ్ళ పొజిషన్లో నేనున్నా సరే పలానా వ్యక్తి న్యాయం చేస్తాడంటే జరుగుతుందేమో అని ఒక ఆశతో వెళ్ళడం అనేది సహజం. అది
అలా వెళ్ళడం తప్పని మీరు ఏమన్నా
మేము తప్పని ఎందుకు అంటాం సార్? న్యాయం జరుగుతుంది, మేము మీడియా మిత్రులు అందరూ మేము న్యాయం చేస్తామంటే వాళ్ళు మీ వెనకాల వస్తారు. వాళ్ళు చేయగలిగింది వాళ్ళు ఉన్న పరిస్థితి అంతే, వాళ్ళు మనం ఏం అనలేమండి.
అంటే మీరు కూడా ఇప్పుడు సీఎం గారి దగ్గరికి, డిప్యూటీ సీఎం గారి దగ్గరికి, హోమ్ మినిస్టర్ గారి దగ్గరికి ఏమైనా తీసుకెళ్తారా?
మేము అవసరమైతే తీసుకెళ్తామండి. న్యాయం జరగలేదు అన్నప్పుడు, న్యాయం జరగడం లేదన్నప్పుడు ఖచ్చితంగా తీసుకెళ్తామండి. అవసరమైతే ఆల్రెడీ హోమ్ మినిస్టర్ గారు పూర్తిగా ఫాలో అప్ చేస్తున్నారు. ఏ రోజుకు రోజు మాట్లాడుతూ ఉన్నామండి. అంటే రోజు నేను ఇక్కడికి వస్తానండి. ప్రతిరోజు మీ మీడియా మిత్రుల దృష్టిలో కూడా నేను పడి ఉండొచ్చు. రోజు వచ్చి చూసుకుని వెళ్తున్నాం. అంటే మేము చేయలేక కాదు, ఓ రోజు మీడియా సమావేశం మేమే పడితే మీ అందరినీ పిలుద్దామని చెప్తే మరి ఇక్కడ రాజకీయంగా ఎంటర్ అయిపోతే మేము మౌనంగా వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వాళ్ళు ఏర్పడ్డది.
అంటే ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు రాజకీయ నాయకులు ఎంటర్ అవ్వడం కామన్.
కామన్ మేము దాన్ని తప్పట్టడం లేదండి.
వాళ్ళు కానీ మీరు
దయచేసి మేము కోరేది ఏంటంటే మీ రాజకీయ స్వలాభాల గురించి బాధల్లో ఉన్న ఈ తల్లిదండ్రుల్ని, పేద కుటుంబాలని తప్పుదోవ పట్టించొద్దని కోరుకుంటున్నాం. వాళ్ళకి ఈరోజు మీ ఎంతవరకు చేసినందుకు అందరికీ ధన్యవాదాలండి. ఖచ్చితంగా ఇక్కడి నుంచి మేము ఉండి మేము మా కుటుంబ సభ్యులు దాన్ని తెలుసుకుంటామండి. అలాగే మాకు అన్ని రకాలుగా మరి ఏదైతే ఇప్పుడు ప్రస్తుత గవర్నమెంట్ ఉందో అది సహకరిస్తుందండి. వాళ్ళు చెప్పిన మాకు మాట ఏంటంటే మేము వచ్చి రోడ్డు ఎక్కి మేము ప్రెస్ మీట్లు పెట్టే పరిస్థితి కాదు. ఎందుకంటే మేము పని చేస్తున్నాం. మేము పని చేయకపోతే మిమ్మల్ని మీరే ఈవేళ జనసేన పార్టీ నుంచి ఇక్కడ సత్యనారాయణ గారు కూడా ఉన్నారు. మాకు చెప్పింది ఏంటంటే మీకు ఏదొచ్చినా మీరు వచ్చి మమ్మల్ని ప్రశ్నించండి, మీకు చేయకపోయినాడు మీరు చెప్పండి అని చెప్పడం, హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ఏం సార్
ట్రీట్మెంట్ చేస్తారు తప్ప ఇన్సిడెంట్ గురించి మీతో ఏమైనా మాట్లాడారు? ఆసుపత్రి యాజమాన్యం ఏమైనా మాట్లాడారా?
చెప్పారు సార్,
ఏం చెప్పారండి?
ఏం
ఏంటండి దేని గురించి?
ఆసుపత్రి యాజమాన్యం ఇన్సిడెంట్ గురించి మీతో ఏమైనా మాట్లాడారా?
ఇన్సిడెంట్
ట్రీట్మెంట్ గురించే మాట్లాడారు.
ఇన్సిడెంట్ గురించి అండి, అమ్మాయి ఇలా
ట్రీట్మెంట్ గురించే మాట్లాడారు.
ట్రీట్మెంట్ చెప్పారండి.
ఎప్పటికప్పుడే చెప్తాను.
వాళ్ళ సమాధానం ఏంటని
వాళ్ళ సమాధానం అంటే ఆ అబ్బాయి ఆ అబ్బాయి తప్పు చేశాడు, ఆ అబ్బాయిని కూడా వాళ్ళు శిక్షించాలని చెప్తున్నారండి.
మీకేం
దానికి కూడా ఏ రకమైన సహాయం కావాలన్నా హాస్పిటల్ వారు చేస్తామని చెప్పారు. అతను శిక్షణ పడే వరకు మేము కూడా మేము అంటూ ఉంటామండి అని చెప్పడం జరిగిందండి.
సార్, ఈ సంఘటనలో హాస్పిటల్ తప్పు ఉందా లేకపోతే అమ్మాయి అబ్బాయి వైపు తప్పు కనబడుతుందా?
ఇప్పుడు అమ్మాయి క్షేమంగా రావాలండి. హాస్పిటల్ తప్ప అమ్మాయిది తప్ప అనేది కాదు. ఆ అమ్మాయి క్షేమంగా బయటకు రావాలి.
ఇప్పుడు అలా కాదండి, ఇందులో ఇందులో అలా కాదండి సార్, ఇందులో తప్పు ఎవరిదనేది చట్టం తెలుతుందండి. ఇప్పుడు మొత్తం ఎంక్వైరీ జరుగుతుంది. అందులో హాస్పిటల్ వారు ఉన్నారా లేకపోతే అబ్బాయిదా అమ్మాయిదా అనేది, దీని వెనకాల ఇంకా ఎవరైనా ఉన్నారా అనేది అనేది కూడా ఇప్పుడు ఏది ఉన్న పళంగా ఈ నైట్కి నైట్ మనం సాల్వ్ చేసే ప్రోగ్రాం సొల్యూషన్ అయితే కాదు. ఇది అందరూ మీకు తెలియని విషయం కాదు. అది చట్టం చేసుకెళ్ళాలని, అందులో తప్పు ఒప్పులు ఏమైనా ఉంటే దాన్ని మేము వెంటాడి ఆ తప్పును ఎత్తి చూపెట్టి ఆ న్యాయం జరిగే విధంగా మేము పోరాటం చేస్తాం.
ఇంకో విషయం అండి, కాకినాడలో ఏమండి కాదండి, తెలుగుదేశం నాయకుడు యొక్క బంధువు కాబట్టి ఇదంతా సహకారం చేస్తున్నారు.
అన్నది ఒక ఆరోపణ వాళ్ళు.
సార్ అలా లేదు లేదండి, అది అవాస్తవం అండి.
మీరేమంటారు?
అది ఎట్టి పరిస్థితుల్లో వాస్తవం లేదు. దాన్ని దాన్ని ఒక నిజంగా దీన్ని అదే మేము కోరుకునేది. ఈ ఏదైతే రాజకీయ పార్టీలు ఉన్నాయో వాళ్ళు కోరేది అదే అండి. దయచేసి మీ ఏదో బంధువు అని చెప్పి ఇంకోటి అని చెప్పి ఇక్కడ మీడియా ముందు నిలబడి మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. వాళ్ళకి జరగాల్సిన న్యాయ న్యాయాల్ని, వాళ్ళకి రావాల్సిన వాటిని పాడు చేసే కార్యక్రమం అయితే పెట్టుకోవద్దని మేమైతే మిగిలిన రాజకీయవేత్తలందరినీ కూడా కోరుకుంటున్నాం. ఎక్కడికి వెళ్ళినా చెప్పేది ఏముందండి సార్, నేను జగన్ గారి దగ్గరికి వెళ్తే జగన్ గారు ఏమన్నారు, మేము సరే న్యాయం చేస్తామమ్మా, న్యాయం జరిగే వరకు మీ వెనకాల ఉంటామన్నా. అది నేనేటండి, ఎవరినైనా రోడ్డు మీద వ్యక్తి పోయి వ్యక్తినైనా పిలిచి ఎలా చేయను జరిగిందంటే మీకు న్యాయం చేస్తామమ్మా, మీ వెనకాల మేము ఉంటామని చెప్తారు. అది చెప్పాలి, అది అది కట్టసి. కానీ ఇక్కడ ఇది చట్టం చేతిలో పోయింది కాబట్టి చట్టం చేసుకెళ్తుందని మేము చట్టాన్ని అనుక్షణం మా ఏదైతే మా కమ్యూనిటీ ఉందో మేము వెంటాడుతామండి. దాన్ని ఏదైతే ఈవేళ అధికార పార్టీ ఉందో వాళ్ళని కూడా వాళ్ళ ద్వారా కూడా మేము చేయించుకుని ముందుకెళ్తామని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.
ఫైనల్ గా ఈ ఘటనకు సంబంధించి డిమాండ్ ఏంటి సార్ ఫైనల్ గా ఓవరాల్?
మా పాప క్షేమంగా రావాలనుకుంటున్నామండి. అది ఎంతవరకు అనేది భగవంతుడి చేతిలో ఉంది. మేము కోరుకునేది హండ్రెడ్ పర్సెంట్ నూటికి వెయ్యి శాతం ఎవరైతే దోషి ఉన్నాడో ఆ వ్యక్తికి కఠినమైన శిక్ష పడాలండి. ఆ శిక్ష కూడా ఎలా ఉండాలంటే ఈ తప్పుని ఈ సమాజంలో మళ్ళీ చేస్తే మగోడు అనేవాడు ఎలాంటి పని చేస్తే ఈ శిక్ష ఎంత కఠినంగా ఉండాలా ఉంటుందా అని ఉండాలండి. అలాగే తల్లిదండ్రులు కూడా మరి వాళ్ళకున్న మూడు ఎకరాల భూమిని అమ్మేసి మరి ఒక మగ కుర్రాడుగా కుటుంబాన్ని ఆదుకుంటుందని వాళ్ళ ఒక ఇరవై రోజుల్లో డిగ్రీ వచ్చే పరిస్థితిలో మరి వాళ్ళు నడు రోడ్డు మీద నిలబడిపోయారు. దాని గురించి కూడా మేము గవర్నమెంట్ని కూడా సహాయ సహకారాలు అడుగుతామండి. దాన్ని కూడా ఫాలోఅప్ చేసుకుని ముందుకెళ్తాం,
అదే మీరు చెప్పింది జరగాలంటే ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేయాలి. అదేనా దాని దిశగా మీరు ఏమైనా పోరాటం చేయాలి.
చేస్తాం సార్. మీరు మాకు ఎలాంటి సలహాలు మాకు కొన్ని ఇస్తే మే
ఫాస్ట్ ట్రాక్ కోర్టు అర్జెంట్గా ఏర్పాటు అయితే కానీ అబ్బాయికి ఆరు నెలల సంవత్సరంలో తెచ్చుకోవాలి.
అలాగే అవి కూడా మేము అడుగుతాం సార్.
మే గవర్నమెంట్ గవర్నమెంట్ని మేము అదే కోరాం.
మీ అన్న.
వాళ్ళు కూడా ఏం చేశారంటే చాలా ఈ డే వన్ నుంచి కూడా ఏమైతే కేసు టేకప్ చేసిన కాడి నుంచి కూడా మేము ఏంటంటే ఇది మేము మొదటి నుంచి కూడా మా క్యాస్ట్కు సంబంధించిన వ్యక్తి కాబట్టి మేము రాజకీయాలు పేరు ఎత్తకుండా మేము ప్రతిదీ ఫాలో అవుతూనే ఉన్నాం. అక్కడ మన ఎమ్మెల్యే వాసు గారు కానీ, అలాగే ఎంపీ గారు కానీ, అలాగే హోమ్ మినిస్టర్ గారితో కానీ అన్నీ ఫాలో అవుతూనే ఉన్నాం. అయితే ఎప్పుడైతే ఎఫ్ఐఆర్ ఫైల్ చేసామో, ఫైల్ చేసిన ఇమ్మీడియట్గా ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఆ మనిషిని ఒక ఆరు టీంలు పోలీసు ఆరు టీంలు ఆయన్ని తీసుకుని తెల్లవారుజామున మూడు గంటలు తీసుకురావడం, అరెస్ట్ చేయడం, ఇమీడియట్గా చేయడం కూడా జరిగింది ఫార్టీ ఎయిట్ అవర్స్లో.
ఇవన్నీ గవర్నమెంట్ ప్రకారంగా మేము ఎప్పుడైతే ఏ విధంగా కేసు పెట్టామో ఆ ఎట్టి పరిస్థితులు వదిలే ప్రసక్తి లేదంటూ మేము మా అంతటా మేము చేసుకుంటున్నాం. కాకపోతే కొంతమంది రాజకీయ లబ్ధి కోసం ఏదో చెయ్యాలన్న తపనతోటి అనవసరంగా, ఎందుకంటే ఎవరైనా సరే చాలా మీరు జనరల్గా ఆలోచించండి, ఎవరైనా సరే చాలా బాధలు ఉన్నారనుకోండి, వాళ్ళ మైండ్ సరిగ్గా పనిచేయదు, ఎప్పుడు ఆ బాధతోటి ఆ లోటుతోటి ఉంటారు. ఎవరు వచ్చినా సరే అతను మంచోడు, మనకి సేవ చేస్తాడు అన్న ఫీలింగ్లోనే ఉంటాడు. కానీ అతని వల్ల మనకి ఏం ఒరిగేది లేదు అన్నది ఎవరూ ఆలోచించరు. ఆ విధంగా ప్రతి ఒక్క విషయంలోనే కూడా రాజకీయం చేస్తుంటే ఆఖరికి మా ఏది హాస్పిటల్ యాజమాన్యంతో తల్లిదండ్రులు కూర్చుని ఆ రోజు చెప్పారు అందరికీ, దయచేసి పాపం ఆ ఫాదర్ చేతులు జోడించి మరీ చెప్పారు, రాజకీయం చేయొద్దు సార్ అని అని బాధపడతా మరీ చెప్పారు. కానీ ఆ మర్నాడే మీకు తెలుసు ఏ విధంగా వచ్చి మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి అలా లాగారు. ఏంటంటే వాళ్ళు ఏదో బాధల్లో ఉన్నారు, వాళ్ళకి సరైన ఓదార్పు ఇవ్వాలంటే మన వాళ్ళు ఒకే ఏకైక కోరిక ఏంటి, ఆడికి దీపక్ నా వాడికి ఎట్టి పరిస్థితులను కూడా క్షమించరాదు, ఆడికి కఠినమైన శిక్ష పడాలి, ఆ ఆలోచనతోటే మన అందరం ఉన్నాం అన్న ఆలోచనే ఉంది. కానీ వేరే విధంగా రాజకీయ లబ్ధి కోసం ఇప్పుడే ఎలక్షన్ కాదు, ఏమీ కాదు. దాని
అదే అదే పేరెంట్స్ ఆ రోజు మాట్లాడుతూ కలెక్టర్ గారు భరత్ జోక్యం చేసుకోపోయి జోక్యం చేసుకున్నాకే హాస్పిటల్లో మాకు సరైన విధానంగా చూస్తున్నారని చెప్పారు.
అదే నేను చెప్పేది. ఇప్పుడు ఎవరో వస్తున్నారు, చెప్పేది వినండి, ఎవరో వస్తున్నారు చేస్తున్నారు, పక్క నుంచి మీరు ఆ వీడియో క్లిప్పింగ్స్ కూడా చూడండి, పక్క నుంచి ఎవరో చెప్తాడు ఇలా చెప్పండి అని.
అంతకుముందు లేదన్నారు.
మొన్న మొన్న కూడా చూసారా, చూస్తుంటే ఏంది భరత్ గారు మీరే చెయ్యాలి అని ఎవరితో ఎవడో చెప్తున్నాడు పక్కన. కాబట్టి వీడియో క్లిప్పింగ్ జాగ్రత్తగా వినండి. అప్పుడేమో పెద్ద ఆయన భరత్ గారు మీరే చెయ్యాలని చేతిలో చేసి చెప్పడం, ఇవన్నీ ఏంటంటే వాళ్ళకి తెలిసిందే కదా స్క్రిప్ట్, ఆ స్క్రిప్ట్ ప్రకారం జరుగుతుంది. కానీ మనం ఏం ఆలోచించడం, ఒక కుటుంబం పేద కుటుంబం ఇబ్బందిలో ఉంది, వాళ్ళని మనం ఆదుకోవాలి తప్ప ఆడుకోకూడదన్న జ్ఞానం కూడా ఉంటలేదు ఎవరికి. అందుగురించే మేము చెప్పేది ఏంటంటే మీరు వాళ్ళ తల్లిదండ్రుల సమక్షంలోని వేళ మేమంతా ఎందుకు రావాల్సి వచ్చిందంటే ఎప్పుడూ కూడా మేము ఏ ముందుకు రాము, క్యాస్ట్ పరంగా మా మా గొడవలు మేము అంతా చూసుకుంటాం. కానీ ఎందువల్లంటే ఏంటి ఎక్కడికి తీసుకెళ్ళిపోతున్నారు, ఇదేదో రాజకీయం చేస్తున్నారు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం మా జిల్లా ప్రెసిడెంట్ గారు బద్రీ గారు ఏదో ఒకటి చేయాలి, ఏదో మనం. మీకు ఇంకో విషయం తెలుసా, మూడో రోజే బద్రీ గారు ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ మీ ప్రెస్ క్లబ్లోనే ఇక్కడే ఇక్కడే ప్రెస్ పెడితే ఈయన వద్దారనుకునేటప్పటికి ఆ మనిషి వచ్చి ప్రెస్ మీట్లో ఉన్నాడంట.
ఇక్కడే ఇక్కడే
అంటే ఏంటి ఈ హైజాక్ పబ్లిసిటీ అన్నది ఆ పిచ్చి ఇంకా పోలేదు ఆయనకి. ఆ ఉద్దేశంతో అలా జరుగుతుంది. కానీ ఏ విధమైనా సరే ఎప్పటికైనా సరే మేము ఒకటే కోరుకుంటుంది, మీరు దయచేసి రాజకీయం చేయొద్దు. రాజకీయం చేసినా మీకులాగా అనంతబాబు అన్నవాడు మర్డర్ చేసి డోర్ డెలివరీ చేసి మీరు రా అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా చేశారో అందరికీ తెలుసు. అవన్నీ మేము మా నోటంటే అనిపించకండి. మీరు ఏదో న్యాయం చేసి న్యాయ నిపుణులాగా న్యాయ ధర్మం ధర్మానికి న్యాయానికి మీరే మారిపోయారంటే ఏం చెప్పుకోవద్దు. మీ ఆ విధంగా ఆలోచన చేయకండి. మేము ఒకటే మా మనసు పూర్తిగా మేమందరం కూడా ఒకటే నిర్ణయించుకున్నాం, వాళ్ళ పరిస్థితి బాగోలేదు. ఎందుకంటే పన్నెండు సంవత్సరాలు పుట్టిన ఏకైక బిడ్డ, ఇరవై మూడు సంవత్సరాలు ఎదిగింది, కరెక్ట్గా అందొచ్చిన అమ్మాయి చనిపోయింది. ఆ అమ్మాయిని మనం చనిపోయిందంటే బ్రెయిన్ డెడ్ లాగే ఉంది. ఏంటంటే నైంటీ నైన్ పర్సెంట్ డౌట్. ఆ అమ్మాయిని మనం ఏ విధంగా బతికించలేము. తల్లిదండ్రులు చాలా బాధలు ఉన్నారు వాళ్ళకి. ఎందుకంటే ఈవేళ రెక్కాడితేనే డొక్కాడని వ్యక్తులు వాళ్ళు. వాళ్ళకి ఏ విధంగా చూసుకోవాలి అది ఇదన్న ఆలోచనలతోటే మేము ఉన్నాం తప్పితే మేము రాజకీయం చేసే ఉద్దేశం లేదు. అది కాకుండా ఏ డే వన్ నుంచి హాస్పిటల్ యాజమాన్యం కూడా మేము టచ్లోనే ఉన్నాం. వాళ్ళు కూడా మెరుగైన వైద్యం వాళ్ళు ఎంతవరకు చేయగలరో అంతవరకు చేస్తున్నారు. దీనికి సంబంధించి కలెక్టర్ గారు కూడా బాగా స్పందించి ఒక కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీ కూడా గవర్నమెంట్ సంబంధించిన డాక్టర్స్ కూడా ఉన్నారు. ఎప్పటికప్పుడు వాళ్ళు ఏ విధంగా మెరుగైన వైద్యం ఇవ్వాలి, ఏం చేయాలన్నది వాళ్ళు ఆలోచిస్తున్నారు. అదేవిధంగా మేము డిఎస్పీ గారితో క్రైమ్ మామూలు సిఏ గారితో వాళ్ళందరితో కూడా టచ్లోనే ఉన్నాం. ఏ విధంగా డే బై డే ఏ విధంగా ఉంది అది ఇది అని చెప్పారు. పోలీసులు వాళ్ళు కూడా ఏం చేశారంటే కోర్టుకి అడిగారంట కస్టడీకి. ఆ కస్టడీకి అతను కానీ వస్తే ఇంకా చాలా విషయాలు బయటకు వస్తాయి. ఈ ఒక్క అమ్మాయిని ఇబ్బంది పెట్టాడా, చాలా మంది ఇంకా అంతమందిని ఇబ్బంది పెట్టాడు, అసలు ఇటువంటి వ్యక్తి ఏంటనేది వాళ్ళ స్టైల్లో పోలీస్ స్టైల్లో చెప్తే అన్నీ బయటకు వస్తాయి. బయటకు వచ్చిన తర్వాత అప్పుడు ఇంకా అన్ని విషయాలు మీ అందరికీ బహిర్గతం అవుతాయి.
సత్యనారాయణ గారు, ఒక నిమిషం. హోమ్ మినిస్టర్ గారు వై- మన వైజాగ్ లో జరిగిన తల్లి కూతురు హత్య దగ్గరికి వెళ్ళారు. వాళ్ళు నాతో మన ఇక్కడ ఉన్న పాయకరావుపేటలో ఉన్నారు. వేరే ఇక్కడికి ఎందుకు రాలేదు సెన్సిటివ్ ఇష్యూలో మేడం గారు?
ఇది ఏంటి ఎలాగా
హోమ్ మినిస్టర్ గారు హోమ్ మినిస్టర్ గారు వైజాగ్ లో జరిగిన తల్లి కూతురు హత్యలో వెళ్ళి పరామర్శించారు. పాయకరావుపేటలో కూడా ఉన్నారు. సో ఇది ప- పన్నెండు రోజులు పెట్టి సెన్సిటివ్ ఇష్యూ, ఆడపల్లి ఇష్యూ.
సార్ మీరు విలేకరుల అలా కాక చెప్పేది
ఎందుకు కూటమి ప్రభుత్వ నాయకులు రాలేదు?
రైట్ రైట్ అండి.
విలేకరుల ఒక ఉన్మాది వచ్చేది, ఒక ఉన్మాది దారుణంగా చేసిన హత్య ఇది. ఈడు రెండు మూడు రోజుల వరకు కూడా ఎవరికీ తెలియకుండా మన కుటుంబ సభ్యులాగా మనోడితోటి ఉండి వీళ్ళందరితో కూడా చెల్లి చెల్లి అలా ఊహించింది. మన హాస్పిటల్ యాజమాన్యం కానీ తల్లిదండ్రులు కూడా తాటు రాని విధంగా నటించిన గొప్ప వ్యక్తి ఈడు. దా అవన్నీ టైము పట్టేటప్పటికి ఈ లోపల కేసు ఫైల్ చేయడం, ఎఫ్ఐఆర్ చేయడం, ఆయన అరెస్ట్ చేయడం, రిమాండ్ చేయడం, ఇప్పుడు అన్నీ జరిగిపోయాయి. జరిగిన తర్వాత ఇవన్నీ ఏ విధంగా కఠినంగా ఉండాలి. ఇప్పుడు మీరు ఒకసారి ఆ ఎఫ్ఐఆర్ తీసుకోండి, ఎన్ని కేసులు పెట్టామో ఎన్ని సెక్షన్లు పెట్టామో చూసుకోండి. చాలా చాలా ఫుల్ పకడ్బందీగా కూడా హోమ్ మినిస్టర్ గారు, ఎస్పీ గారు ఫోన్ చేయడం అన్ని కూడా జరిగాయి. అవన్నీ చట్టం దాని పని చేసుకుంటూ పోతుందండి.
రోజు హోమ్ మినిస్టర్ గారు
జగన్ గారు ఇప్పుడు
దయచేసి పేద కుటుంబాన్ని ఏదైనా ఉంటే ఆదుకుందాం, అంతేగాని ఆడుకోవద్దు.
సత్యం గారు జగన్ దగ్గరికి వెళ్ళేదాకా జగన్
హోమ్ మినిస్టర్ గారు రాలేదు. దయచేసి మిత్రుల్ని మేము అడిగేది ఏంటంటే హోమ్ మినిస్టర్ గారు రాలేదనే ప్రశ్న వేద్దండి. హోమ్ మినిస్టర్ గారే కొన్ని పనిచేస్తున్నారు. ప్రతిదీ కూడా పోలీస్ వ్యవస్థకి ప్రతిదీ గైడ్ లైన్ చేస్తూ ప్రతిరోజు మాట్లాడుతున్నారు. మనకు కావాల్సింది, మాకు కావాల్సింది పని, ఆవిడ పని చేస్తున్నారనే నమ్మకం మాకుంది ఈ కేసు విషయంలో.
సార్ ఇప్పుడు జగన్ సార్ జగన్ దగ్గరికి వెళ్ళేదాకా ఎందుకు
జగన్ గారు రాలేదు సార్, జగన్ గారి దగ్గర తీసుకెళ్లారు.
అదే
జగన్ గారి దగ్గరికి
మేము హోమ్ మినిస్టర్ గారి దగ్గరికి చంద్ర
అనండి, మాట మాట
వెళ్ళే వెళ్ళేదాకా పోలీస్ కస్టడీకి వీళ్ళు పిటిషన్ వేయలేదు పోలీసులు. ఎందుకు?
అలా అలానే
వెంటనే అరెస్ట్ చేసిన వెంటనే రెండో రోజే పోలీస్ కస్టడీకి ఇమ్మని కోర్టు కోరాలి.
కేటీఆర్
ఇప్పటిదాకా ఎందుకు చేయలేదు? పోలీసులు డిలే చేస్తారు కదా.
లేదు లేదు జరుగుతుందండి.
అలా కాదు, ఆల్రెడీ కస్టడీకి వేశారు. అది ఏం చేశారంటే మేము మొత్తం ఎప్పుడైతే వెళ్ళారో వాళ్ళు అప్పుడు ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. కానీ ఆల్రెడీ ఒకసారి చూసుకోండి, అలా ఎప్పుడు వేసారు, కస్టడీకి ఎప్పుడు అడిగారు అన్నది మీరు పేపర్ పరంగా మీరు అడిగితే ఇస్తారు. అంతేగాని వాళ్ళు వెళ్ళి వచ్చిన తర్వాత వేయడం కాదు, ఆల్రెడీ వేశారు, అది ఒకసారి
సార్ మీ
సత్యనారాయణ గారు ఇప్పుడు అతన్ని జైల్లో పెడతారు, లేకపోతే శిక్ష వేస్తారు.
చూసుకోండి.
దానివల్ల ఈ కుటుంబాన్ని ఆదుకునేవారు ఉండరు కదా. ఇప్పుడు అమ్మాయి పరిస్థితి కూడా నైన్టీ పర్సెంట్ బ్రెయిన్ డెడ్ అంటున్నారు, she no more అని చెప్తున్నారు.
వీళ్ళకేమి
అవును, మేము మేము అదే అనేదండి.
మరి వీళ్ళు ఆదుకునేది ఎవరు అసలు?
గవర్నమెంట్ ఇవాళ మేము అందరం కూడా ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాం, అవన్నీ కూడా ఒకటే అడిగాం.
గవర్నమెంట్
గారు మూడు ఎకరాలు అమ్మేసుకుని పిల్లల్ని చదివించాలంటే ఏదో చేదోడు వస్తుందనేగా.
గవర్నమెంట్ మా పోరాటం వల్ల దానికోసమే గవర్నమెంట్ పరంగా మీరు ఏదో ఒకటి హెల్ప్ చేయాలి.
గవర్నమెంట్ పరంగా కూడా అది
మేము కూడా ఆ ఎందువల్ల ఊరుకున్నా అంటే జగన్ గారి దగ్గర తీసుకెళ్తే తీసుకెళ్తే మేము కూడా ఆశించాం, జగన్ గారు కొన్ని వేల కోట్లు ఉన్నాయి కదా, ఏదైనా పది లక్షలు పాతి లక్షలు ఇస్తారు కదా అని మేము అనుకున్నాం. ఎందుకంటే మాకు స్వార్థం ఉంది, మేము వెళ్ళొద్దని ఎందుకు చెప్పలేదంటే కారణం అది. ఆయన వేల కోట్లు
మరి ఆ దిశగా ఆసుపత్రి వాళ్ళు కూడా ముందుకు రావట్లేదా?
హాస్పిటల్ వాళ్ళు యాక్చువల్గా అయితే హాస్పిటల్ వాళ్ళు ఇప్పుడు వచ్చి ఒక్క రూపాయి కూడా అడగలేదు సార్. మొత్తం ట్రీట్మెంట్ అంతా చేస్తున్నారు, పైన రూమ్లు ఇస్తున్నారు, అది ఇవన్నీ అడుగుతున్నారు సార్. మా బాధ ఏంటంటే హాస్పిటల్ వాళ్ళు ఏం చూస్తారంటే డైవర్ట్ అయిపోద్ది. ఏంటంటే అమ్మాయి గురించి కాకుండా వీళ్ళు డబ్బుల కోసం ఆలోచిస్తున్నారన్న తీసుకో
వైద్య బృందం కూడా అమ్మాయి చాలా కష్టం బతకడం అని చెప్తున్నారు కదా.
సార్. అది అలా కాదండి, మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్.
సార్
వైద్య బృందం అయితే అందరికీ తెలిసిన విషయమే, కానీ అది సైడ్ ట్రాక్ వెళ్ళిపోద్ది. అమ్మాయి గురించి మా మా దృష్టి అంతా ఏదో ఒక ఆశ, అమ్మాయి గురించి అది ఇదని అనుకుంటున్నాం. అదే మేము ఈ విధంగా ఆలోచించేటట్టయితే సైడ్ ట్రాక్ వెళ్ళిపోద్ది. ఏంటంటే ఇలా వీళ్ళ ప్రేమ అంతా డబ్బుల మీద ఉంది, దీని మీద అనుకుంటుంది. ఏంటంటే దయచేసి అటువంటి విషయాలు మీరు అడగకూడదు, మేము చెప్పకూడదు. ఎందుకంటే వాళ్ళ కుటుంబం కోసమే మా తపన.
సార్ అన్నీ కూడా వాళ్ళ వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా మేము బాధ్యత వహించి కుల పెద్దలుగా ఆ కుటుంబాన్ని ఎలా ఆదుకోవాలో, గవర్నమెంట్ దగ్గర నుంచి ఎటువంటి రావాలా, ఎటువంటి సహకారం అందాలా అనే దాని మీద కూడా మేము న్యాయపరంగానే ఉండి వాళ్ళని ఆదుకునే విధంగా కానీ మేము పోరాటం చేసి సాధిస్తాం సార్.
సార్ అదే అంటే చెప్పండి ఒకసారి.
మాకు న్యాయం జరగాలండి. ప్రభుత్వం తరఫున కూడా మాకు న్యాయం జరగాలి.
అదే మేము ఆశించేది.
హలో హలో.
పత్రికా సోదరులందరికీ నమస్కారం. Thank you అండి. ఖచ్చితంగా మేము వాళ్ళ వెనకాల ఉండి మేము వాళ్ళకి కావాల్సిన వెసులుబాట్లు కానీ న్యాయపరంగా కానీ అన్నిటికీ ఫైట్ చేసి నిలబడతామండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఏదైతే పెరిక సామాజిక వర్గం బీసీ నుంచి ప్రారంభమై న్యాయం జరిగే వరకు బీసీ సంఘాలు కూడా పోరాటం చేయడానికి సన్నద్ధం అవుతాం. మాకు ప్రభుత్వం అండా ఖచ్చితంగా ఉందండి. వాళ్ళకి కావాల్సిన అన్ని లైబిలిటీస్ని కూడా మేము తెచ్చుకుంటామని పత్రికాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.